Welcome back to Jaanu's kitchen world. ఈరోజు నేను రోడ్ సైడ్ బళ్ళ మీద వేసే చిన్న పునుగుల్ని ఈవినింగ్ స్నాక్స్గా ఇంట్లోనే అప్పటికప్పుడు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పునుగులకి కాంబినేషన్గా టమాటా చట్నీ, పచ్చి ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసుకున్నారంటే కాంబినేషన్ క్రేజీ ఉంటుంది కదా. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. మీకు మైదా పిండి వద్దు అనుకుంటే గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పుల్లటి పెరుగుని తీసుకోండి. ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా ఒకసారి చేత్తో మిక్స్ చేసుకోండి. పెరుగు మైదా పిండి బాగా కలిసేలాగా చేత్తో మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని చేత్తో బీట్ చేసుకుంటూ ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలండి. అప్పుడే లోపల ఎయిర్ బబుల్స్ అనేవి ఏర్పడి మన పునుగులు అనేవి గుల్లగా వస్తాయి. మీరు పునుగులు అప్పటికప్పుడు వేసేసుకోవాలి అనుకుంటే దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. మీకు టైం ఉంది, ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వగలము అనుకుంటే దీంట్లోకి బేకింగ్ సోడా కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం పుల్లటి పెరుగు వేసుకున్నాం కాబట్టి బాగా ఫర్మెంట్ అయిపోతుంది. ఈ పిండిని కలుపుకున్న తర్వాత నేను ఒక గంట పాటు పక్కన పెట్టేసి గంట తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని తడి చేత్తో మళ్ళీ ఇంకొక 5 నిమిషాల పాటు బీట్ చేసుకోండి. మనం పిండి కలుపుకునేటప్పుడు పుల్లటి పెరుగు, సాల్ట్ యాడ్ చేసుకొని పిండి కలుపుకొని ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వడం వల్ల మనం ఎలాంటి బేకింగ్ సోడా కూడా వాడకుండానే పునుగులు అనేవి పొంగుతూ వస్తాయండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు ఇన్స్టెంట్గా వేసుకునేటట్టయితే ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడినట్టుగా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. చూడండి, ఒక పునుగు మనం వేసాము అంటే వెంటనే అది ఆయిల్ పైకి తేలాలి. మనకి రోడ్ సైడ్ అమ్మే చిన్న పునుగుల సైజులో పునుగులు రావాలంటే మనం వేసుకునేటప్పుడు పిండి అనేది చాలా తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. వీడియోలో అబ్జర్వ్ చేయండి, నేను చాలా తక్కువ క్వాంటిటీతో పునుగులు వేస్తున్నాను. అవి ఆయిల్లో పైకి తేలేసరికి వాటి సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇదే విధంగా మనం తీసుకున్న ఆయిల్కి ఎన్ని పునుగులు అయితే పడతాయో అన్ని పునుగుల్ని వేసుకోవాలి. పునుగులు వేసుకోవడం పూర్తయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పునుగులు అనేది రెండు వైపులకి టర్న్ అవ్వవండి, ఒక సైడ్కి టర్న్ అయిపోయి ఉంటాయి, రెండో వైపుకి తిరగవన్నమాట. అంటే ఒక వైపు ఏమో ఎర్రగా కాలుతాయి, ఇంకో వైపు ఏమో తెల్లగా ఉంటాయి. అలా ఉండకుండా అన్ని వైపులా ఈవెన్గా కాలాలి అంటే గెరిటితో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటేనే రెండు వైపులా ఈవెన్గా కాలి మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవుతాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక స్ట్రైనర్ సహాయంతో ఆయిల్ నుంచి పునుగుల్ని సపరేట్ చేసుకోవాలి.
ఇలా స్ట్రైనర్లోకి పునుగులు తీసుకున్న తర్వాత ఈ స్ట్రైనర్ని 2-3 సార్లు ట్యాప్ చేస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా పునుగుల్లాగా వేసుకుని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకుని స్ట్రైనర్ సహాయంతో తీసుకుని సపరేట్ చేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే రోడ్ సైడ్ బళ్ళ మీద దొరికే చిన్న పునుగులు రెడీ అయిపోయినట్లే. ఈ పునుగులకి కాంబినేషన్గా రోడ్ సైడ్ బళ్ళ మీద చేసే టమాటా చట్నీని నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.